ఒక్క క్షణం ఆలోచించండి. మీరు ఏ క్షణం కోసం వెయిట్ చేస్తున్నారు? అది జాబ్ రిజల్ట్ కావచ్చు, లేక మీరు కష్టపడి స్టార్ట్ చేసిన బిజినెస్ సక్సెస్ కోసం కావచ్చు. కొన్నిసార్లు మనం ఎంత ఎఫర్ట్స్ పెట్టి పని చేసినా రిజల్ట్స్ రావు. ఒక చిరాకు, కోపం, నిరాశ మొదలవుతాయి. నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నా, అయినా ఎందుకు ఇలా జరుగుతోంది అనిపిస్తుంది కదా! ఈ ఫాస్ట్ వరల్డ్‌లో అంతా వెంటనే కావాలి. Fast food, fast internet, fast delivery అన్ని స్పీడ్ గానే కావాలి. కానీ మన లైఫ్‌లో కొన్ని విషయాలు మాత్రం మన స్పీడ్‌కి మ్యాచ్ అవ్వదు. ఎంత ఓపికగా వెయిట్ చేసినా అవి వెంటనే జరగవు. ఈ వెయిటింగ్ పీరియడ్‌లో మనం డీమోటివేట్ అవుతున్నామా? లేక మరింత స్ట్రాంగ్‌గా అవుతున్నామా? చాలా మంది ఈ వెయిటింగ్ పీరియడ్‌లో తమ డ్రీమ్స్‌ని వదిలేస్తారు. మనల్ని మనం నమ్ముకోవడానికి, మనం పడుతున్న హార్డ్ వర్క్‌కి ఒక మీనింగ్ ఉందని గ్రహించడానికి ఈ ఓపిక చాలా అవసరం. ఈ ఓపిక మనం ఎలా ఉపయోగించుకోవాలి? కష్టమైన సవాళ్ళు వచ్చినప్పుడు ఎలా స్ట్రాంగ్‌గా నిలబడాలి? ఈ విషయాల గురించి మనం ఈ వీడియోలో డీప్‌గా తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒకవేళ మీరు కూడా ఇలాంటి ఎక్స్‌పీరియన్స్‌ని ఎదుర్కొంటే ఈ వీడియో మీ గురించే అని మీరు ఫీల్ అవుతారని అనుకుంటున్నా. నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు. అతని పేరు కిరణ్. చిన్నప్పటి నుంచి అతనికి ఒక డ్రీమ్ ఉండేది. ఒక పెద్ద IT కంపెనీలో సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌గా పనిచేయాలని. ఈ గోల్ కోసం అతను చాలా హార్డ్ వర్క్ చేశాడు. రాత్రి పగళ్ళు తేడా లేకుండా చదువుకున్నాడు. కాలేజీలో మంచి మార్కులు సాధించాడు. తన ఫ్రెండ్స్ అంతా పార్టీలకు, సినిమాలకు వెళ్తుంటే కిరణ్ మాత్రం లైబ్రరీలో గంటల తరబడి కష్టపడేవాడు. అతడు కన్న కలలు నెరవేరే టైం వచ్చింది. ఎన్నో ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యాడు. కానీ ప్రతి ఇంటర్వ్యూలోనూ ఏదో ఒక తేడా. అతను సెలెక్ట్ కాలేదు. ఒక ఇంటర్వ్యూలో అయితే అతడు ఎంతో కాన్ఫిడెంట్‌గా ఉన్నాడు. కానీ చివరి నిమిషంలో వాళ్ళు మరొకరిని సెలెక్ట్ చేసుకున్నారు. కిరణ్ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఇంత హార్డ్ వర్క్ చేశాను, అయినా రిజల్ట్స్ లేవు. నా లైఫ్ ఇంతేనా అని అనుకున్నాడు. అతని కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆ సమయంలో అతన్ని ఓదార్చడానికి కూడా మాకు మాటలు దొరకలేదు. అతడు తన రూమ్ లో ఒంటరిగా కూర్చొని ఎందుకు ఇలా జరిగిందో అర్థం చేసుకోకుండా బాధపడుతున్నాడు. చివరికి ఒక రోజు ఫోన్ చేసి, నా వల్ల కావడం లేదు, ఈ కాంపిటేటివ్ వరల్డ్ లో నేను తట్టుకోలేకపోతున్నాను అన్నాడు. ఆ మాటలు విన్నప్పుడు నా గుండె తరుక్కుపోయింది. అతని పెయిన్ నాకు పూర్తిగా అర్థమైంది. కానీ ఆ నిరాశ, ఆ గివప్ కి కారణం ఏంటి? మన లైఫ్ లో మనం వెయిట్ చేస్తున్నప్పుడు, మనం అనుకున్నది జరగనప్పుడు మనం ఎందుకు అంత ఫీల్ అవుతాం? మన లైఫ్ లో ఎదురయ్యే మెయిన్ ప్రాబ్లమే ఇది. మనకి ఏదైనా కావాలంటే అది వెంటనే జరిగిపోవాలని కోరుకుంటాం. ఈ ఫాస్ట్ వరల్డ్ లో ప్రతిదీ త్వరగానే కావాలని కోరుకుంటాం. ఒక సినిమా టికెట్ బుక్ చేసుకోవాలన్నా, పిజ్జా ఆర్డర్ చేసుకోవాలన్నా, లేక ఫోన్ లో అప్డేట్ చేసుకోవాలన్నా అది వెంటనే జరిగిపోవాలి. ఇదే మన గోల్స్ కూడా అప్లై చేయాలని చూస్తాం. మనం ఒక జాబ్ కోసం ట్రై చేస్తే అది రేపు ఉదయం లోపే వచ్చేయాలని ఆశిస్తాం. మనం ఒక బిజినెస్ మొదలు పెడితే ఆరు నెలల్లోనే కోట్లాది రూపాయలు సంపాదించాలని కోరుకుంటాం. కానీ లైఫ్ అలా వర్క్ చేయదు. సక్సెస్ అనేది ఒక్క నైట్ లో వచ్చేది కాదు. దానికి ఎంతో హార్డ్ వర్క్, పేషెన్స్ మరియు వెయిటింగ్ అవసరం. మనం వెయిటింగ్ లో డిమోటివేట్ అయినప్పుడు పేషెన్స్ కోల్పోతాం. అప్పుడు మనలోనే ఒక డౌట్ మొదలవుతుంది. నేను సరిగ్గా చేస్తున్నానా? ఇది నా వల్ల అవుతుందా? ఈ డౌట్ మనల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపేస్తుంది. మనలో చాలా మందికి పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉంటాయి. కానీ వాటిని సాధించడానికి అవసరమైన పేషెన్స్ లేకపోవడం, దీనివల్ల మన గోల్స్ ని మనం మధ్యలోనే వదిలేస్తున్నాం. బహుశా వాళ్ళు ఇలా అనుకుంటారు, ఇది నా ఫేట్ లో లేదేమో, ఈ వర్క్ నాకు రాదేమో అని. కానీ నిజానికి ఆ సమయంలో వాళ్ళకి అవసరమైంది పేషెన్స్. ఒక విత్తనం పెరిగి పెద్ద చెట్టుగా మారడానికి అది ఎన్నో వర్షాలను, ఎండలను తట్టుకోవాలి. ఒక అందమైన పువ్వు వికసించడానికి అది ఎన్నో నైట్స్, డేస్ గడపాలి. అలాగే మన లైఫ్ లో సక్సెస్ అనేది కూడా ఒక సిస్టమాటిక్ ఆర్డర్ లో వస్తుంది. ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి? మనలో ఈ ఓపికను ఎలా పెంచుకోవాలి? ఈ ప్రాబ్లం కు సొల్యూషన్ ఉందా? ఎస్, ఉంది. పేషెన్స్ అనేది మనలో ఉండే ఒక ఇన్నర్ స్ట్రెంగ్త్. అది ఒక ఆర్మీ లాంటిది. మనల్ని మనం నమ్మడానికి, మనం పడుతున్న హార్డ్ వర్క్ కి ఒక మీనింగ్ ఉందని గ్రహించడానికి ఈ పేషెన్స్ మనకి హెల్ప్ చేస్తుంది. ఒక బిల్డింగ్ కట్టాలంటే ముందు బేస్మెంట్ బలంగా వేయాలి. ఆ బేస్ ఎంత బలంగా ఉంటే ఆ బిల్డింగ్ అంత స్ట్రాంగ్ గా ఉంటుంది. అలాగే మన లైఫ్ లో కూడా మనం సాధించాలనుకున్న దానికోసం వేసుకునే బేసే ఈ పేషెన్స్. ఈ మూమెంట్ ని మనం ఎలా ఉపయోగించుకోవాలి? ఈ వెయిటింగ్ పీరియడ్ లో మనం మరింత నాలెడ్జ్ ని, స్కిల్స్ ని ఎలా సంపాదించుకోవాలి? మన గోల్ ఎంత దూరంలో ఉన్నా దాన్ని చేరుకోవడానికి మనం ఎలా చిన్న చిన్న స్టెప్స్ వేయాలి? ఈ ప్రశ్నలకు ఆన్సర్ మనలోనే ఉంది. మన లైఫ్ ను ఒక రివర్ లా భావిద్దాం. ఆ రివర్ ప్రవహిస్తూ ఎన్నో ఆటంకాలను దాటుతుంది. కొన్నిసార్లు ఫాస్ట్ గా, కొన్నిసార్లు స్లోగా, కానీ ఎప్పుడూ తన జర్నీని ఆపదు. అలాగే మన లైఫ్ లో కూడా ఎదురయ్యే ఆటంకాలను మనం ఓపికతో దాటాలి. మనం చేసే ప్రతి ఎఫర్ట్, నేర్చుకునే ప్రతి లెసన్ మనల్ని మన గోల్ వైపుకు తీసుకెళ్తుంది. మనలో నిరాశ, అసహనం వచ్చినప్పుడు మనల్ని మనం ఈ ప్రశ్న అడగాలి, నేను ఈ మూమెంట్ ని ఎలా ఉపయోగించుకోవాలి అని. మన వెయిటింగ్ ను ఒక ఆపర్చునిటీగా మార్చుకోవాలి. ఈ టైంలో మనం మరింత నేర్చుకోవాలి, మరింత హార్డ్ వర్క్ చేయాలి, మరింత స్ట్రాంగ్ గా మారాలి. కానీ ఇదంతా ఎలా సాధ్యం? ఈ ఓపికను మనం మన లైఫ్ లో ఎలా అలవర్చుకోవాలి? దానికోసం కొన్ని ఈజీ వేస్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఆ వేస్ గురించి మాట్లాడుకుందాం. ఈ వేస్ ని ఫాలో అయితే మీకు డెఫినెట్ గా రిజల్ట్స్ కనిపిస్తాయి. అందులో first one, living in the present moment. చాలా మంది ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ లేదా పాస్ట్ లో జరిగిపోయిన వాటి గురించి వరి అవుతూ ఉంటారు. కానీ మనం చేయగలిగింది ఈ మూమెంట్ లో జీవించడమే. ఈ రోజు మనం ఏం నేర్చుకున్నాం, ఈ రోజు మనం ఏం సాధించామని ఆలోచించండి. ప్రతి చిన్న సక్సెస్ ను ఆస్వాదించండి. ఇది మీ వెయిటింగ్ టైంలో ఓపికనిస్తుంది. Second way, break the goals into smaller parts. Me goals చాలా పెద్దగా అనిపించినప్పుడు అది మిమ్మల్ని భయపెట్టొచ్చు. కానీ దాన్ని చిన్న చిన్న భాగాలుగా బ్రేక్ చేయండి. ఉదాహరణకి మీరు ఒక బుక్ రాయాలనుకుంటే దాంట్లో కన్సిస్టెంట్ గా డైలీ ఒక పేపర్ రాస్తానని గోల్ పెట్టుకోండి. ఈ చిన్న గోల్స్ మిమ్మల్ని నిరంతరం ముందుకు నడిపిస్తుంది. Next third way, focus on breathing. మీరు డిమోటివేట్ అయినప్పుడు లేదా స్ట్రెస్ గా ఫీల్ అయినప్పుడు మీ కళ్ళను మూసుకోండి. ఒక డీప్ బ్రీత్ తీసుకోండి. దాని మీద ఫోకస్ చేయండి. ఒక నిమిషం పాటు స్లోగా బ్రీత్ ఇన్ చేయండి. తర్వాత స్లోగా రిలీజ్ చేయండి. ఇది మీ మైండ్ ను పీస్ఫుల్ గా ఉంచుతుంది, మీ స్ట్రెస్ ను తగ్గిస్తుంది. ఇంకా fourth one, removing negative thoughts. మీలో వచ్చే నెగిటివ్ థాట్స్ ని ఐడెంటిఫై చేయండి. వాటిని పక్కకు నెట్టేయండి. నా వల్ల కాదు, ఇది ఎప్పటికీ జరగదు వంటి థాట్స్ వచ్చినప్పుడు వాటిని ఫేస్ చేయండి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, లేదా ఆల్ is well అని మీకు మీరే చెప్పుకోండి. ఇది మీ మైండ్ ను పాజిటివ్గా ఉంచుతుంది. ఈ స్టెప్స్ ఫాలో అవ్వడం వల్ల మీ గోల్స్ వైపు స్థిరంగా మరియు పట్టుదలతో ముందుకెళ్తారు. కానీ ఈ జర్నీ మధ్యలో మనం అలసిపోవచ్చు. ఈ పేషెన్స్ ను మనం ఎలా కంటిన్యూ చేయాలి? ఎలా మనం పాజిటివ్ మైండ్ ని కోల్పోకుండా ఉండాలి? మనం కంటిన్యూగా లెర్న్ చేస్తూ ఉండాలి. ఒక లైఫ్ జర్నీలో ఎదురయ్యే ప్రతి ఛాలెంజ్ మనకు ఒక లెసన్ నేర్పుతుంది. అది మనల్ని మరింత స్ట్రాంగ్ చేస్తుంది. ప్రతి చిన్న సక్సెస్ ను సెలబ్రేట్ చేసుకోండి. అది మీకు మరింత మోటివేషన్ ఇస్తుంది. ఒక డైమండ్ లాంటి పర్సన్ గా మారాలంటే ఎంతో ప్రెజర్ ను భరించాలి. అలాగే మన లైఫ్ లో ఎదురయ్యే కష్టాలని తట్టుకోవాలి. అప్పుడే మనం డైమండ్ లా షైన్ అవుతాం. ఈ జర్నీలో ఒంటరిగా ఉన్నట్టు ఫీల్ అయితే మీకు ఇష్టమైన వారితో మాట్లాడండి. ఎందుకంటే పేషెన్స్ అనేది మీలోని శక్తి. అది మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సక్సెస్ అనేది మనం ఎంత వేగంగా వెళ్ళామన్న దాని గురించి కాదు, ఎంత ఓపికగా స్టడీగా వెళ్ళామన్న దాని మీదే ఆధారపడి ఉంటుంది. చివరిగా నేను చెప్పే మాట ఒకటే, సక్సెస్ అనేది స్పీడ్ లో కాదు, స్టెబిలిటీలో ఉంది. మీ ఓపికే మీకు నిజమైన పవర్. మీరు వెయిట్ చేసే ప్రతి మూమెంట్ ని మీరు స్ట్రాంగ్ అవ్వడానికి, మరింత నేర్చుకోవడానికి, పర్ఫెక్ట్ గా మారడానికి ఉపయోగించుకోండి. మీరు పెట్టే ప్రతి ఎఫర్ట్ కి ఒక రోజు మీనింగ్ దొరుకుతుంది. నమ్మండి, సక్సెస్ మీదే. లైఫ్ లో ఎప్పుడు హ్యాపీగా ఉండండి. బై. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Stay tune with Inspire Catch.